SRI_VENKATESWARA_AGROFARM, N T R జిల్లా, విజయవాడ రూరల్ మండలం, షాబాద్ గ్రామంలో ఉందండి. ఎవరికైనా మేకపోతులు కానీ, గొర్రెపోతులు కానీ, పొట్టేలు కానీ కావాల్సిన వాళ్ళు మా ఫామ్కి వచ్చి సరసమైన ధరలకే ఇస్తామండి. తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇది రీసెంట్గా మొన్న జూన్లో పెట్టామండి. పెట్టి ఒక ఫోర్ మంత్స్ అవుతుంది. ఎవరికి తెలియని వాళ్ళకి తెలియపరచాలని మేము యూట్యూబ్లో పెడుతున్నాం. విజయవాడ దగ్గరలో ఎవరున్నా సరే అందుబాటులో ఉన్నోళ్ళు మా ఫామ్కి వచ్చి మేకపోతులు కానీ, గొర్రెపోతులు ఫంక్షన్లకు కానీ, ఎటుకైనా కావాల్సి వచ్చిన వాళ్ళు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాం.